తెలంగాణ గ్రామాల్లో ఎన్నికల నగారా మోగింది. పల్లెలో పంచాయతీ ఎన్నికల సమరం మొదలైంది. ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తోంది. 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. 21న తొలి విడత పోలింగ్, 25న రెండో విడత పోలింగ్, 30న మూడో విడత పోలింగ్ జరుగుతుంది. బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఈ ఎన్నికల్లో 1.5 కోటి మంది ఓటర్లు పంచాయతీల్లో తమ నేతలను ఎన్నుకోనున్నారు.
విడతలు జరుగుతాయి. మొదటి విడత 7వ తారీఖు నాడు మొదలయ్యి జనవరి 7వ తారీఖు నాడు మొదలయ్యి 21వ తారీఖు నాడు ముగుస్తుంది. రెండవ విడత 11వ తారీఖు నాడు మొదలయ్యి 25వ తారీఖు నాడు ముగుస్తుంది. 25 సుమారుగా 15 రోజుల టైం ఉంటుంది. మూడవ విడత 16వ తారీఖు జనవరి 16వ తారీఖు నాడు మొదలయ్యి 30వ తారీఖు నాడు జనవరి 30వ తారీఖు నాడు ముగుస్తుంది. ఒక్కొక్క విడత లోపల ప్రతి జిల్లా వారీగా నోటిఫికేషన్ లోపల వివరాలు ఉన్నాయి. ఏ డివిజన్లు వెళ్తాయి, ఏ మండలాలు వెళ్తాయి, ఏ గ్రామ పంచాయతీలు వెళ్తాయి అనేది కూడా నోటిఫికేషన్ లోపల వివరాలన్నీ ఉన్నాయి. మీకు అందజేయడం జరుగుతుంది. మళ్ళీ మొత్తము 12,732 గ్రామ పంచాయతీలు, 1,13,170 వార్డుల్లో గల ఓటర్లందరినీ ఎన్నికల్లో పాల్గొని తమ తమ రిప్రజెంటేటివ్స్ ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ గ్రామ పంచాయతీల లోపల ఎన్నికలకు అర్హులైనటువంటి ఓటర్ల సంఖ్య 1,49,52,058 మంది. తర్వాత ఇది 19 నవంబర్ వారికి 19 నవంబర్ 2018 వరకు వచ్చినటువంటి జాబితా. ఆ పైన ఎవరైనా యాడ్ చేసుకున్నట్టుంటే, ఏమైనా చేర్పులు తొలగింపులు జరిగితే అది రెండవ సప్లిమెంట్గా తయారు చేసి గ్రామ పంచాయతీలకి ఓటర్ల జాబితాకు అనుసంధానం చేయబడుతుంది.
గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ పై పూర్తి వివరాలు మా ప్రతినిధి సుధీర్ అడిగి తెలుసుకుందాం. సుధీర్, గ్రామ పంచాయతీ ఎన్నికల వివరాలేంటి?
రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తూ షెడ్యూల్ను ప్రకటించడం జరిగింది. కాసేపటి క్రితం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాగిరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. 3 విడతల్లో పూర్తి స్థాయిలో కూడా దాదాపు 12,000 పైచీలకు ఉన్న గ్రామ పంచాయతీలో కూడా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి నాగిరెడ్డి చెప్పడం జరిగింది. మొదటి విడతగా చూసుకున్నట్లయితే దాదాపు 4,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా రెండో విడతలో కూడా 4,000.